అదే అల్లు అర్జున్ గారు కారులో ఉన్నప్పుడు, లేకపోతే ఆయన బయట చేయబెట్టినప్పుడు బై మిస్టేక్‌లీ ఆయనకి ఏదైనా రాయి గాని, ఏదైనా తాకితే ఈ పాటికి ఎంత అల్లకల్లోలమై ఉంటదన్న.
హ్మ్. అవునవును.
ఇప్పుడు అదే ఫ్యామిలీ చూడ్డానికి వచ్చిన, అదే ప్రేక్షకులు చూడ్డానికి వచ్చిన వాళ్ళ మీదనే కేసులు బుక్ చేసి వాళ్ళు ఏం చేయాలనేది చేస్తారు కదా!
హ్మ్.
అల్లు అర్జున్ ఇ- ఇన్ కేస్ ఆయన కార్కి డ్యామేజ్ అయినా కానీ ఎవరైనా ఊరుకుంటారా?
లేదు.
ఎవరు ఎవరిని వదిలిపెట్టరు.
అవును.
టోటల్గా నాకు సంబంధం లేదు అంటే కనుక సంబంధం లేకుండానే మరి అలా అలా అక్కడికి వచ్చారంటారా? మీరు చెప్పండి.
హ్మ్. హ్మ్.
సంబంధం లేకుండానే సినిమా చూడడానికి వచ్చారంటారా?
హ్మ్.
సినిమా చూడడానికి ఎందుకు వచ్చారు? ఆయన మీద ఉన్న అభిమానంతోటే కదా.
హ్మ్.
తర్వాత ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ప్రకటించారు కదా మరి.
ఇప్పుడు
ఆ, ఆ, ఇంకో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ప్రకటించారు కదన్న. ఇప్పుడు పోయిన ప్రాణం తిరిగి రాదు, అదొకటి first point. Second point, Allu Arjun గారు ఆ, కేసు నమోదైన తర్వాత జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత చాలామంది సినీ సినీ ఫీల్డ్ ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది వచ్చి కలిశారు, ఇంటికి వచ్చి కలిశారు అందరూ.
అవును.
ప్రతి ఒక్కరు చిన్న యాక్టర్ నుంచి ప్రతి ఒక్కరు వచ్చి అల్లు అర్జున్ గారిని కలిశారు. మరి ఆ ప్రాణం పోయిన కుటుంబంలో ఎవరైనా కలిశారన్న?
వాళ్ళు పోలా.
కలవలేదు, కలవలేదు, ఎవరు కలవలేదు. సరే, ఒక ప్రాణం పోయింది, మరి నేను సపోర్ట్ చేస్తా, మరి నీ ఇంటిని నేను నడిపిస్తా, నీ మీ ఇల్లుని నేను సా నేను ఆదుకుంటాను, జరిగింది ఏదో జరిగిపోయింది, నా వంతు నేను సాయం చేస్తానని చెప్పి ఎవరైనా ముందుకు వచ్చారా?
హ్మ్. హ్మ్. లేదు.
రాలేదు.
హ్మ్.
కానీ అల్లు అర్జున్ గారు ఇట్లా వెళ్ళి ఇలా బయటికి బెయిల్ పైన రాగానే అందరూ వచ్చి పలకరించారు.
అందరొచ్చారు. అవును.
మరి వాళ్ళు కూడా అక్కడ హాస్పిటల్లో ఉన్న పొజిషన్లో ఉన్నప్పుడు మరి వాళ్ళు కూడా వెళ్ళి మరి ఎలా ఉందమ్మా ఏంటని చెప్పి మాట్లాడాలి కదా.
హ్మ్. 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 సో, ఇప్పుడు మొత్తానికి అల్లు అర్జున్ ఇంటి మీద దాడి చేయడం కరెక్టే అని అంటున్నారు.
మరి
మీ ఒపీనియన్.
అది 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 తప్పు అన్న, అది తప్పు.
హ్మ్.
ఇప్పుడు అల్లు అర్జున్ గారు ఎంతో కష్టపడి ఈ స్టేజ్కి వచ్చారు, అది మాత్రం వాస్తవం.
హ్మ్. హ్మ్.
ఆయన కావాలని అయితే ఆ ప్రాణం పోవడానికి అయితే కారణం అయితే కాదు.
అవును.
అతను ఎంతో కష్టపడి అది ఇన్- ఇంటికి దాడి ఎందుకు చేశారంటే అన్న, ఇప్పుడు దానికి రీజన్ ఏంటంటే మైండ్లెస్ పీపుల్కి ఎట్లా అంటే ఏది ఆలోచించాలి ఏది ఆలోచించకూడదో తెలియదు.
మరి ఎందుకు ఆ ఇంటి మీద దాడి చేశారంటారు?
ఇప్పుడు అదే ప్రాణము నీ ఇంటి మీదో, నా ఇంటి మీదో, లేకపోతే మీ ఇంటి మీదో, లేకపోతే వీడియోలో చూస్తున్న వాళ్ళ ఇంటి ఇంటి మీదో, వాళ్ళ అమ్మకో వాళ్ళ నాన్నకో జరిగితే ఆ బాధ తెలుస్తుంది, ఆ బాధ కష్టం ఆ పెయిన్ అనేది తెలుస్తుంది.
అవును. హ్మ్.
ఇప్పుడు అల్లు అర్జున్ గారికి ఎంతో కొంత ఉందన్న, ఆయన కష్టాజీతం మీద ఆయన కష్ట నటించి ఎంతో పైకి ఒక రేంజ్కి వచ్చిన ఆయన అంత అంత డబ్బు సంపాదించారు, దానికి నేను కాదనట్లే.
హ్మ్.
కానీ ఏదైతే జరిగిన కుటుంబానికి అయిందో, కానీ వాళ్ళ దగ్గర కూడా అంత ఆ, ఆదుకునేంత సోమత ఉండాలి కదన్న.
హ్మ్.
ఆ సోమత లేదు కదా. ఇప్పుడు వాళ్ళకి హాస్పిటల్లో ఆ ప్రాణం పోయిన తర్వాత ఇప్పుడు ఎన్- ఎన్ని డబ్బులు ఇస్తే ఏంటి లాభం ఏంటి చెప్పండి?
అవును. సో, ఇప్పుడు మొత్తానికి ఇట్లా ఎవరైనా కు- కక్షపూరితంగా ఇట్లా కుట్రలు చేస్తారు కదా! ఇంటి మీద దాడి చేయడం. సో, ఇట్లాంటి వాళ్ళకి ఏం చెప్తారు లాస్ట్‌గా?
కక్షలు అంటే ఎవరి మీద?
ఇప్పుడు కొంతమంది కావాలని ఇట్లా దాడి చేశారు. ప్లాన్ చేసుకొని చేశారంటున్నారు వాళ్ళ ఇంటి మీద. సో, అట్లాంటి
ఇంటి మీద
అంటే వీళ్ళ వాళ్ళ వెనక
వాళ్ళకి ఏం చెప్తారు?
వా-
కాంగ్రెస్ పార్టీ కూడా ఉంది చాలా మంది అంటున్నారు, మీరేమంటారు?
అది అది తప్పు అన్న. ఇంటి మీద దాడి చేయడం అనేది తప్పు. ఎందుకంటే ఇప్పుడు ఆయన కావాలని అయితే ఇంటెన్షన్ తోటి అయితే చేపించలేదు కదా, అది అన్ఎక్స్పెక్టెడ్లీ జరిగిపోయింది.
ఓకే.
దానికి ఆ, బాధ్యత అల్లు అర్జునే అని చెప్పి అంటున్నారు. అది తప్పు యాక్చువల్‌గా. అది వీళ్ళది తప్పు లేదు, వాళ్ళది తప్పు లేదు. కానీ ఏంటంటే మ్యాటర్, అల్లు అర్జున్ సినిమా చూడడానికి చాలా మంది ప్రేక్షకులు వచ్చారు. కొన్ని కొన్ని వేల మంది వచ్చారు. ఆ వేల మందిలో ఇన్సిడెంట్ జరిగింది, నేను కాదనట్లేదు. కానీ జరిగినందుకైనా అది ఇప్పుడు అంతమంది వచ్చారంటే ఎవరి కోసం వచ్చారు? అల్లు అర్జున్ గారు సినిమా చూడడానికి వచ్చారు కదా. సినిమా చూడడానికి వచ్చినప్పుడు ఆ పరి ఆ టైంలో ఈ సిచ్యువేషన్ అనేది జరిగింది. సో ఈ సిచ్యువేషన్ జరిగిన తర్వాత దాన్ని ఆదుకోవడానికి రావాల్సిన బాధ్యత అంటే రా వచ్చి చూసుకునేది అంతా ఎవరు? అల్లు అర్జున్ గారు. ఇంకొక మాట చెప్తానన్న, ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీకి అది జరిగిన తర్వాత ఎవరు ముందుకు రావట్లేదు, ఇట్లా అల్లు అర్జున్ మీద దాడి చేస్తున్నారు, ఇదంతా కాదన్న. అదే ఇన్ కేస్ మీ అందరికీ చెప్తున్నా, ఇన్ కేస్ అదే అల్లు అర్జున్ గారు కారులో ఉన్నప్పుడు లేకపోతే ఆయన బయట చేయబెట్టినప్పుడు బై మిస్టేక్లీ ఆయనకి ఏదైనా రాయి కానీ ఏదైనా తాకితే ఈ పాటికి ఎంత అల్లకల్లమయం అయి ఉంటుందన్న. ఇప్పుడు అదే ఫ్యామిలీ చూడడానికి వచ్చిన, అదే ప్రేక్షకులు చూడడానికి వచ్చిన వాళ్ళ మీదనే కేసులు బుక్ చేసి వాళ్ళు ఏం చేయాలనేది చేస్తారు కదా. అల్లు అర్జున్ ఇన్ కేస్ ఆయన కార్కి డ్యామేజ్ అయినా కానీ ఎవరైనా ఊరుకుంటారా? ఎవరు ఎవరిని వదిలిపెట్టరు. మరి అలాంటిది ఆయన అభిమానులకి వాళ్ళకి జరిగిందని తెలిసిన తర్వాత ఎందుకు వెనకడుగు వేస్తున్నారు? ఏమీ లేదన్న, కొంచెం ఆయన టెన్షన్ పడుతున్నారు. ఆయనకి సిచ్యువేషన్ ఎలా డీల్ చేయాలో అర్థం కావట్లేదు. ఆయన కష్టపడి పైకి వచ్చాడు, నేను అది కాదన్ను. పుష్ప టూ సక్సెస్ఫుల్లీ కంప్లీట్ కొట్టాడు, చాలా మంచిగా నటించాడు. సో ఏంటంటే ఆయన మీద ఒక ముద్ర మోపాలని చూస్తున్నారు. అలా అయితే కాదు, కానీ మ్యాటర్ని ఎలా డీల్ చేయాలో అలా డీల్ చేస్తే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు ఎవరికైతే అలా జరిగిందో, ఇప్పుడు ఆయనకి ఇరవై కోట్లు రావాలని అన్నారు కదా, ఇరవై కోట్లు పెట్టేస్తే అది వచ్చేసేది అయితే కాదు. ఒకసారి అల్లు అర్జున్ గారు అల్లు అర్జున్ గారిని ఎలాగైతే ఎంతోమంది కలవడానికి వచ్చారో అలా ఒక్కసారి ఆయన కుటుంబంతో వెళ్ళి మాట్లాడి సర్దపెడితే అన్నీ సర్దుకుంటాయి. అదొకటి. నెక్స్ట్ పాయింట్, అల్లు అర్జున్ గారు ఎంతో కష్టపడి అవార్డు తీసుకున్నారు, సినిమా ద్వారా అవార్డు తీసుకున్నారు.
అది వెనక్కి తీసుకోవాలని చెప్తున్నారు.
అది రద్దు చేయాలంటున్నారు. అది రద్దు చేయాలనడానికి వీళ్ళు వీళ్ళకి సంబంధం లేదు. ఆయన కష్టం పైన బయటికి పైకి వచ్చి ఆయన సినిమా సూపర్ హిట్ కొట్టి ఇంటర్నేషనల్ పరంగా ఆయన ఒక ఒక రేంజ్కి ఎదిగి ఆయన కష్టంతో చేసుకున్న దాన్ని.
అంటే అది జానీ మాస్టర్ విషయంలో కూడా ఆయన కూడా కష్టపడితే కదా ఆయనకు వచ్చింది, దాన్ని క్యాన్సిల్ చేశారు కదా.
అవును అవును అన్నారు కరెక్టే, కానీ ఈ ఇన్సిడెంట్కి దానికి సంబంధం లేదు కదన్న. ఇప్పుడు కావాలని జరిగితే దాన్ని మనం అనొచ్చు. అయినా అతను ఒక సినిమాని బేస్ చేసుకొని ఆయన నటి ఆయన యాక్టింగ్ స్కిల్స్ని బేస్ చేసుకొని పైకి వచ్చిన దాన్ని, కష్టపడిన దాన్ని తెచ్చుకున్న అవార్డుని మనము వద్దనడానికి మనం ఎవరం? అది కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు జస్ట్ మనం రెండు టాపిక్ గురించి మాట్లా, ఒకటి జరిగిన ఇన్సిడెంట్, యాక్సిడెంటల్గా జరిగిన ఇన్సిడెంట్ గురించి మాట్లాడాలి. నెక్స్ట్ అల్లు అర్జున్ గారి గురించి మాట్లాడాలి. ఏమీ లేదన్న, కొంచెం ఆయన మంచి మనసు చేసుకొని అసలు నెక్స్ట్ స్టెప్ ఏం చేస్తే బెస్ట్, నెక్స్ట్ స్టెప్ ఆ కుటుంబం ఒక్కసారి వెళ్ళి కలిసి మాట్లాడితే అయిపోయేదానికి వీళ్ళు ఇంత ఇంత చేస్తే అల్లు అర్జున్ గారిని అది చేసేయాలి ఇది చేసేయాలి అదంతా కరెక్ట్ కాదన్న. జరిగిన దాన్ని బట్టి మాట్లాడితే సరిపోతుంది.